Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అయితే చిట్యాల గ్రామంలో అయితే subramanyeswara Swamy షష్టి అయితే జరుగుతుంది. ఇప్పుడైతే subramanyeswara Swamy వారికి ఎంతో ఇష్టమైన నారసాలను అయితే ప్రదర్శిస్తున్నారు. ఈరోజైతే హాలిడే అని పిల్లల్ని అయితే మా అక్క వాళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే మహోత్సవాలు అయితే బాగా జరుగుతాయని పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్స్, అలాగే పిల్లలకి ఆడుకునే వస్తువులు, ఆడవాళ్ళకి ఇంట్లో కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడైతే షాపులు అయితే పెట్టారు. అందుకనే పిల్లలు అయితే చూస్తారని మా అక్క వాళ్ళు అయితే ఈరోజు సెలవని పిల్లల్ని తీసుకొచ్చారు. ఇంకా పిల్లల్ని రేపు స్కూల్కి అయితే వెళ్ళాలని తీసుకువెళ్దామని మేమైతే వచ్చాము. నేను పని నుంచి వచ్చిన తర్వాత అయితే మా వారు నేను కలిసి అయితే పిల్లల కోసమని ఇక్కడికైతే వచ్చాము అక్క వాళ్ళ ఇంటికి. ఇదైతే మా ఇంటికైతే ఎంతో దూరంలో ఉండదు, బాగా దగ్గరగా అయితే ఉంటుంది. రెండు ఇల్లులు అయితే గ్యాప్ ఈ గుడికి మా ఇంటికి అయితే. చిన్ననాటి నుంచి కూడా చూస్తున్నాము. షష్టి మహోత్సవాలు అయితే చాలా గ్రాండ్గా అయితే చేస్తారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఎక్కువగా అయితే డబ్బులు ఖర్చు పెట్టి చాలా గ్రాండ్గా చేశారు. లడ్డూ పాట కూడా వేశారు. ఇది వచ్చేసి అయితే మల్లి చెట్టులాగా అయితే అల్లి ఇలా అయితే వెలిగించారు. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉన్నాయి ఇవి చూడడానికి. అలాగే ఇవి పేలేటప్పుడు కూడా చాలా భయంగా అయితే ఉన్నాయి. కానీ ఎంత భయం వేసినా ఇంట్రెస్ట్గా చూడాలనిపిస్తుంది. అలా అయితే ఉన్నాయి. స్కై షాట్లు కూడా వేశారు. పిల్లలైతే మా పిల్లలు చాలా సరదాగా అయితే ఉన్నారు. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు చాలా ఇష్టంగా ఉంటాయి. పిల్లల కోసమైనా ఇలాంటి చోట్లకైతే తీసుకురావాలి కదా. ఇప్పుడైతే ఈత చెట్టును అయితే వెలిగించారు.
దయచేసి దూరంగా ఉండండి.
ఇదైతే ఫస్ట్ అయితే
మీరు మాత్రం ముందు వెళ్ళిపోతుంది మొబైల్.
ముడుచుకుపోయినట్టు అయితే ఉంటుంది. తర్వాత వెలిగించగానే పువ్వులాగా అయితే వికసిస్తుంది. ఇలా అయితే చూడడానికి అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉన్నాయి. మా చిన్ననాటిలో అయితే ఇలా అయితే వేసేవారు కాదు. ఇప్పుడైతే 2-3 సంవత్సరాల నుంచి అయితే ఇలా అయితే వేస్తున్నారు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అయితే స్నేక్ను కూడా పెట్టారు. అసలు స్నేక్ అయితే రియల్ స్నేక్ లాగా అయితే నోటి ద్వారా అయితే నిప్పులు ఊదుతూ బుసలు కొట్టిన సౌండ్ అయితే వస్తుంది. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంది. మా పిల్లలైతే మొత్తం అంతా తిరిగేస్తున్నారు. మా చిన్నోడైతే వెళ్ళైతే మేము ఇది చూస్తూనే ఉన్నాం. వెళ్ళి జంపింగ్ అయితే ఎక్కేసాడు వాళ్ళ నాన్నగారిని అయితే తీసుకుని వెళ్ళి.
మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా రాజమండ్రిలో ఉంటాడు. మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. ఇలా అయితే ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత అయితే స్నేక్ను కూడా పెట్టారు. చాలామంది అయితే వచ్చారు. ఇవి బాగా కనిపించడానికి కూడా లైటింగ్ కూడా ఆపేశారు. జనాన్ని కూడా కొంచెం దూరంగా వెళ్ళమని అయితే అనౌన్స్ అయితే చేశారు. బాగా దూరం నుంచే చూస్తున్నారు జనం అందరూ కూడా. ఇది అయిన తర్వాత అయితే మేమైతే మళ్ళీ తిరిగి మా ఊరైతే వెళ్ళిపోతాము. మళ్ళీ రేపు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. అలాగే చిన్న ఫంక్షన్ కూడా ఉంది మాకు రేపు అయితే. ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి అయితే 5 నుంచి 6 మినిట్స్ అయితే ఉన్నది. చాలాసేపు అయితే వస్తుంది ఇది.
దూరంగా ఉండండి.
ఇప్పుడైతే స్నేక్ అయితే పెట్టారు.
అందరికీ మనవి, మన నలుగురు కూడా మంచిదండి.
ఇదైతే చూడండి, మూకుతో అయితే అలా అయితే పాము ఎలా అయితే బుసలు కొడుతుందో సేమ్ అదే విధంగా ముక్కులు వస్తూనే
దయచేసి మనవి, పిల్లలందరూ కూడా లేచి నుంచోవాలి.
సౌండ్ కూడా చేస్తుంది. అటు ఇటు స్ప్రింగ్ యాక్షన్ ఇవ్వడం వల్ల అటు ఇటు తిరుగుతూ కిందకి పడి మళ్ళీ పైకి అయితే లేస్తుంది.
కూడా తలవంచండి. అదిగో నాగేంద్రుడు బుసకొస్తున్నాడు, బయటకు వస్తున్నాడు.
ఇది ఇలా మూతి ఇలాగా వచ్చేటప్పుడు అయితే చాలా భయం అయితే వేసింది. కానీ చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంది. మా పిల్లలు కూడా భయపడకుండా ఇంట్రెస్ట్గా అయితే చూస్తున్నారు.
కోపం వచ్చింది, ఎవరు చెబుతున్నాడు?
ఇది అయిపోయిన తర్వాత అయితే అలాగే షాపుల దగ్గరికి వెళ్ళి అయితే పిల్లలకైతే షటిల్ బ్యాట్ ఒకటి, చిన్నోడికైతే LCD panel అయితే అక్క వాళ్ళ అబ్బాయి అయితే తీసుకున్నాడు.
చిన్న పిల్లలు తలయండి, చిన్న పిల్లలు ఎక్కడ కూర్చోబెట్టండి.
నాకు వాళ్ళకైతే కప్పుల సెట్లు అయితే తీసుకున్నాడు. లాస్ట్లో అయితే లాంతర్ కూడా వదిలారు పైకి. ఇదైతే చాలా పైకి అయితే వెళ్తుంది. ఇవి తీసుకున్న తర్వాత పిల్లలు అయితే అక్కడే ఉండిపోయారు. చలి అయితే ఎక్కువగా వేస్తుందని మేమైతే పిల్లల్ని అక్కడైతే విడిచిపెట్టి మేమైతే వచ్చేసాము. రేపు అయితే ఫంక్షన్కి వచ్చేటప్పుడు అక్క వాళ్ళైతే పిల్లల్ని తీసుకొస్తామన్నారు. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం మా ఇంటికైతే. ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చుకున్నాము, బయట నుంచి అయితే తెచ్చుకున్నాము. పూరి, ఇడ్లీ, బజ్జీ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఫంక్షన్కి అయితే వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే గృహప్రవేశ ఫంక్షన్ అయితే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాము. పిల్లలు కూడా మధ్యాహ్నానికి అయితే వచ్చేస్తారు. ఇప్పుడైతే రెడీ అవ్వాలి.
ఇప్పుడైతే బయలుదేరి అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఇవి వచ్చేసి అయితే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన కాలనీలు. ఇక్కడైతే స్థలాలు ఇచ్చారు కదా, ఆ స్థలాల్లోనే కట్టుకున్నారు మా రిలేటివ్స్ అయితే. ఈరోజైతే ఓపెనింగ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే చుట్టాలందరూ అయితే కూర్చున్నారు. హౌస్ అయితే ఇలా ఉంది. ఇప్పుడైతే మీకు అయితే బూర్లు వేసే వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడైతే అక్క అయితే బూర్లు అయితే వేస్తుంది. బూర్లు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వేశారు, చాలా బాగున్నాయి కూడా. బూర్లు అయితే ఇప్పుడు పై తోపు పిండిలు అయితే పర్ఫెక్ట్గా అయితే కొలతలు సమానంగా అయితే కలుపుకోవాలి. ఆ కొలతలు బాగుంటేనే పై తోపు బాగా వస్తుంది. వీళ్ళకైతే వంటలు చేసే వాళ్ళకి అలవాటు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే బూర్లు అయితే వేశారు. ఆయిల్కి దగ్గరగా అయితే చెయ్యి కూడా పెట్టి అయితే వేశారు. చూడండి ఎంత దగ్గరకి అయితే పెట్టారో, చాలా బాగా అయితే వేస్తున్నది అక్క. బూర్లు కూడా ఇప్పుడైతే బేషనీలోకి తీస్తారు, మీకు అయితే చూపిస్తాను వేగిన బూర్లు. ఇక్కడ బూర్లతో పాటు అయితే పులిహోర, పోలన్నం, అలాగే చికెను, బిర్యానీ, సాంబారు, పప్పు మామిడికాయ పచ్చడి, పెరుగు అయితే వేశారు. వంటలు అయితే చాలా బాగున్నాయి, అలాగే బాగా కూడా పెట్టారు. బూర్లు అయితే ఇలా వేస్తుంది. అయిగొండి బూర్లు బేషన్లోకి అయితే తీశారు. భోజనాలు అయితే చేస్తున్నాం. భోజనం చేసి అయితే వెళ్ళిపోతాం. Bye friends, please like, subscribe.